ఆపరేషన్ సింధూర్ పేరుతో సింధూరాన్ని పోగొట్టుకున్న ఎంతోమంది ఆడబిడ్డల తరపున రివెంజ్ తీర్చుకుని వాళ్ళకి న్యాయం జరిగేలా చేసిన మోడీ కట్టుకున్న భార్య విషయంలో మాత్రం ఆమెకు అన్యాయం చేశాడు. తనను నమ్మి వచ్చిన ఒక అమ్మాయిని పెళ్ళైన కొన్ని రోజులకే వదిలేసి సన్నాసిగా మారిపోయి రాజకీయాల్లోకి వచ్చాడు. అలాగే దేశ ప్రధాని కూడా అయ్యాడు. కానీ ఆయన ఆమె భార్య మాత్రం ఇప్పటికీ ఒక అనాథ పెన్షన్ డబ్బుతోనే బతుకుతుంది. ఇంతకు ఎవరు ఆమె? మోడీ ఎందుకు వదిలేయాల్సి వచ్చింది? ఇప్పుడు ఆమె ఎక్కడ ఉంది? భార్యను వదిలేసి దాదాపుగా అరవై ఏళ్ళు దాటిన మోడీ ఆమెకు ఎందుకు విడాకులు ఇవ్వడం లేదు? విడాకుల విషయంలో ఆమె బయటపెట్టిన అసలు నిజమేమిటి? అలాంటి నమ్మలేని నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని మంచి మంచి వీడియోలు ఇవ్వడానికి మాకు పుషింగ్ ఇచ్చినట్టు అవుతుంది. Thank you, thank you one and all. అయితే పంతొమ్మిది వందల యాభై రెండులో గుజరాత్లో రాష్ట్రంలో ఉన్న మహేషా జిల్లాకు చెందిన బ్రాహ్మణవాడలో సమన్ లాల్ మోడీ దంపతులకు జసోదాబెన్ జన్మించారు. ఆమె తర్వాత వారికి ఒక అబ్బాయి కూడా జన్మించాడు. అయితే జసోదాబెన్ పుట్టిన రెండు సంవత్సరాల్లోనే ఆమె తల్లి చనిపోయింది. పైగా జసోదాబెన్ కుటుంబం బాగా పేదవాళ్ళు. ఇక తమ తండ్రి కూలి పనులు చేసి తనని మరియు అలాగే తన తోడ పుట్టిన తన తమ్ముణ్ణి పెంచి పెద్ద చేశారు. అయితే వీరికి నరేంద్ర మోడీ కుటుంబానికి దగ్గర సంబంధాలు ఉండేవి. అయితే అప్పటి కాలంలో బాల్య వివాహాలు బాగా జరిగేవి. అలా వారి కుటుంబంలో కూడా మూడు సంవత్సరాల వయసు నుంచి ఐదు సంవత్సరాల వయసులో నిశ్చితార్థం, అలాగే పదిహేను నుండి పదహారు సంవత్సరాల వయసు మధ్య వచ్చే నాటికి పెళ్ళి, పద్దెనిమిది నుండి ఇరవై సంవత్సరాల వయసు వచ్చే నాటికి కాపురం చేయించేవారు. అయితే ఈ విధంగానే మోడీ ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు జసోదాబెన్తో ఎంగేజ్మెంట్ జరిగింది. అప్పుడు ఆమె వయసు కేవలం మూడు సంవత్సరాలు మాత్రమే. ఇక మోడీ టెన్త్ క్లాస్ అయితే అయిన తర్వాత తన పదహారేళ్ల వయసులో ఉన్నప్పుడు జసోదాబెన్కి పద్నాలుగు సంవత్సరాలు ఉండగా ఆ వయసు ఉన్నప్పుడు వారికి హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేశారు. అయితే అసలు విషయం ఏంటంటే నిజానికి మోడీకి ఈ పెళ్లి సరువు ఇష్టం లేదు. ఇక ఈ విషయం తన తల్లి హిరాబిన్కి కూడా తెలిసింది. దీంతో ఆమె మోడీతో జసోదాబెన్తో ఊహ తెలిసి తెలియనప్పటికీ జరిగిన నిశ్చితార్థం వలన ఆమెతోనే నీ పెళ్లి అని నచ్చ చెప్పి మోడీని ఒప్పించే ప్రయత్నం చేసింది. నిజానికి హీరాబెన్ మోడీ పెళ్లి అయినాక మనసు మార్చుకుంటాడని అనుకుంది. మరోవైపు జసోదాబెన్ మాత్రం మోడీకి ఇష్టం లేకపోయినా కూడా చిన్నప్పటి నుంచి మోడీనే తన భర్తగా అని ఫిక్స్ అయిపోయింది. ఆమె మనసులో మోడీకి తప్ప మరెవరికి చోటు ఇవ్వలేదు.
అయితే మోడీకి పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు, ఆమె వయసు పదహారేళ్ళుగా ఉన్నప్పుడు, దీంతో ఆమెను వాళ్ళ ఆచారం ప్రకారం భర్తతో కలిసి ఉండటానికి ఆమెను మోడీ ఇంటికి తీసుకొచ్చారు. అయితే మోడీ మాత్రం జసోదాబిన్తో తనకు ఈ పెళ్లి ఇష్టం లేకుండా చేశారని చెప్పాడు. పైగా నేను దేశమంతా పర్యటించాల్సి ఉంది, నేను నీకు భర్తగా నీకు న్యాయం చేయలేను, దయచేసి నన్ను అర్థం చేసుకో, నువ్వు ఇంకా చిన్నపిల్లవే, నీకు సంసార జీవితం అంటే ఏమిటో తెలీదు, కాబట్టి నువ్వు నీ కన్నవారింటికి వెళ్ళిపోయి బాగా చదువుకో, ఏదైనా ఉద్యోగం చేసుకుని మరొకరిని పెళ్లి చేసుకో అన్నాడు మోడీ. అంతేకాదు ఆమె చదువుకోవడానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా చేస్తానన్నాడు. అయితే మోడీ తల్లి హీరాబెన్కు ఈ విషయం తెలియడంతో ఆమె మోడీ ఇచ్చిన సలహాకు అస్సలు ఒప్పుకోలేదు. చదువుకోవాలంటే ఇక్కడే చదువుకుంటుంది, నువ్వు ఎందుకు వాళ్ళ కన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోమంటున్నావు, ఆమె నీ భార్య, ఇంకొకరిని వివాహం చేసుకోమనే హక్కు నీకు లేదు, ఆమెను చదివించుకోవాలనుకున్నా పెంచి పోషించాలన్నా నీవే చేయాలని తెలిపింది. కానీ అప్పట్లో అంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నాటికి మోడీ ఆర్ఎస్ఎస్లో చేరి దేశానికి అంకితం చేయాలని దృఢంగా నిర్ణయించుకున్నాడు. దీంతో అహ్మదాబాద్ వెళ్ళి తన మేనమామ క్యాంటీన్లో పనికి చేరాడు. అయితే భర్త లేని కారణంగా జసోదాబిన్ కొన్నాళ్ళు పుట్టింటికి వెళ్ళింది. అయితే మోడీ తల్లి మళ్ళీ ఆమెను ఇంటికి తీసుకువచ్చి మోడీకి కాస్త బుద్ధి చెప్పి కాపురం చేయమని అన్నది. కానీ మోడీ అందుకు ఒప్పుకోలేదు. దీంతో తన తల్లితో, అమ్మ సంసార జీవితంలో పడితే నేను అనుకున్నవన్నీ చేయలేను అని అన్నాడు. ఇంకా తన భార్యతో, నువ్వు నీకు చదువు ఒక్కటే మార్గం, చదువు ఒక్కటే నీకు సహాయం చేయగలదు, కాబట్టి విడాకులు తీసుకుందాం, నీ ఆశయాలకు తగ్గట్టుగా నువ్వు జీవించు అని ఆమెతో అన అనడంతో దీంతో జసోదాబెన్ ఇప్పటి వరకు పెళ్ళయింది కానీ ఏ రోజు మనం కలిసింది లేదు, మీ దారి మీరు చూసుకున్నారు, నా దారి నా దారి నేను చూసుకున్నాను, ఇకపై కూడా అలాగే ఉందాం, అంటే మీ దారి మీది, నా దారి నాది, మధ్యలో విడాకులు ఎందుకు అన్నది. అలా ఆ రోజు నుండి వారిద్దరూ విడాకులు తీసుకోకుండానే విడిగా ఉంటూ వచ్చారు. నిజానికి జసోదాబిన్కి మోడీ అంటే చాలా ఇష్టం, కానీ ఆయన లక్ష్యం కోసం అడ్డుగా ఉండకూడదని అనుకుంది. అనుకున్న జసోదాబిన్ తన మూడు సంవత్సరాల వివాహ బంధంలో కేవలం మూడు నెలలు మాత్రమే మోడీతో ఉంది. అయితే భర్త చెప్పినట్టుగా ఆమె స్కూల్లో మళ్ళీ చేరి తన చదువుని కొనసాగించింది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో సెకండరీ స్కూల్ సర్టిఫికేట్ సంపాదించుకోగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో టీచర్గా సెలెక్ట్ అయింది. అలా ఆమె రెండు సంవత్సరాల ట్రైనింగ్ తీసుకుని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆమె బనస్కాంత జిల్లాలో టీచర్గా చేరింది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు మోడీ జసోదాబెన్ అప్పుడప్పుడు మాట్లాడుకునేవాళ్ళు. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఏడు తర్వాత మోడీ రాజకీయాల్లో ఫుల్ బిజీ అయిపోయి అయిపోవడంతో ఆ తర్వాత వారిద్దరూ ఎప్పుడూ కూడా కలుసుకోలేదు. అయితే డెబ్బై ఎనిమిది నుండి తొంభై వరకు బనస్కాంత జిల్లాలో టీచర్గా పనిచేసిన జసోదా ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాజసన అనే గ్రామానికి ట్రాన్స్ఫర్ అయింది. అలా ఆమె రిటైర్మెంట్ అయ్యే వరకు రెండు వేల పది వరకు అక్కడే ఉంది. ఇంకా గతంలో గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న కేశుభాయ్ పటేల్ రెండు వేల ఒకటిలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొనడంతో బీజేపీ అధిష్టానం అతన్ని రాజీనామా చేయించింది. దీంతో అతని ప్లేస్లో నరేంద్ర మోడీని ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టింది. అలా నరేంద్ర మోడీ రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు మే వరకు సుదీర్ఘకాలం అంటే పద్నాలుగు సంవత్సరాల రెండు వందల ఇరవై ఏడు రోజులు గుజరాత్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత ఆయన రెండు వేల పద్నాలుగు మే ఇరవై ఆరున భారత్కి పద్దెనిమిదవ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇంతవరకు జసోదా నుంచి ఒక గుజరాత్ రాష్ట్రానికి మాత్రమే అంతో ఇంతో తెలుసు. అయితే ఎప్పుడైతే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యారో ఆ ప్రధాని భార్య ఎవరు అంటూ చర్చలు జరపడం, ఆమె ఏమి చేస్తుంది అని ఆరా తీయడం మొదలుపెట్టారు. అలా జసోదాబెన్ గురించి బయట ప్రపంచానికి తెలిసింది. అయితే తమ భర్త గుజరాత్ రాష్ట్రానికి పన్నెండు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు కానీ, అలాగే భారతదేశానికి ప్రధానమంత్రి అయినప్పుడు కానీ అతన్ని కలవడానికి, అతనితో మాట్లాడడానికి ఎప్పుడూ అనుకోలేదు. కాకపోతే మోడీ గురించి క్షుణ్ణంగా తెలుసు కాబట్టి అతన్ని బాగు కోసం ఆమె పూజలు వ్రతాలు చేస్తూ ఉంటుంది. మోడీ పీఎం అయ్యాక కూడా బొంబాయిలో మహాలక్ష్మి ఆలయంలో పూజలు చేసింది. అయితే మోడీ ఆమెను ఏ రోజు కూడా తన భార్యగా చెప్పుకోలేదు. గుజరాత్ సీఎంగా ప్రమాణ స్వీకారానికి రెండు వేల ఒకటిలో, రెండు వేల రెండులో కానీ, రెండు వేల ఏడు, రెండు వేల పన్నెండులో కానీ, అలాగే పీఎం అయినప్పుడు ఫామ్లో భార్య పేరు ప్రస్తావించాల్సిన చోట భార్య ప్లేసు వదిలేసేవాడు మోడీ. లేదంటే అడ్డంగా ఒక గీత గీసేవారు తప్ప ఆమె పేరు ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా రాయలేదు. అయితే దానికి కూడా ఒక కారణం ఉంది. ఆమె పేరు ప్రస్తావిస్తే ప్రశాంతంగా బతుకుతున్న ఆమెను రాజకీయ ప్రత్యర్థులు రాజకీయంలోకి లాగుతారు, మీడియా వారిని ప్రశాంతంగా బతకనివ్వదు. అంతేకాక కర్మన వాచ మనస ఏ రోజు ఆమెను తన భార్యగా అంగీకరించలేదు మోడీ. అందుకని ఆమె పేరుని ఎప్పుడూ ఎక్కడా రాయలేదు మోడీ. సంస్కారం కాదు అనుకున్నాడు. కానీ ఎన్నికల అధికారులు మాత్రం మోడీ నామినేషన్ని పరిశీలించి మీకు పెళ్ళయిందా లేదా అనేది ఖచ్చితంగా ఫిల్ చేయాలి, ఖాళీగా ఉంచకూడదు అనడంతో అప్పుడు మోడీ పెళ్ళయింది, ఆమె పేరు జహీదా బిన్, కానీ మేము విడిగా ఉంటున్నాం అని అక్కడ రాసినాడు. దీంతో ఈ విషయం మీడియాలో బాగా వైరల్గా మారింది. ఇక అప్పుడు అపోజిషన్ పార్టీ వాళ్ళు మోడీని పర్సనల్ విషయాలు రచ్చ చేయడం స్టార్ట్ చేశారు. అలా మోడీ తన భార్య మరియు పెళ్లి విషయం చెప్పుకు రావాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు మాత్రం విడిగా ఉంటున్నామని అన్నారు. అయితే జహీరా బీబీ మాత్రం తన భర్త మోడీ అనుకుంది, ఆయనే తన సర్వస్వం అనుకున్న మరో పెళ్లి కూడా చేసుకోకుండా ఒంటరిగా ఉండిపోయింది. అయితే రెండు వేల పద్నాలుగులో మోడీ పీఎం అయ్యాక ఎంతోమంది మీడియా ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు ఆమెను సంప్రదించి మోడీని ఇరకాటంలో పెట్టాలని అనుకున్నారు. కానీ ఆమె వారికి ఆ అవకాశం ఇవ్వలేదు. అయితే కాంగ్రెస్ మాత్రం ఆమె అవకాశం ఇవ్వకపోయినా కూడా ఎన్నో విధాలుగా మోడీని ఇరకాటంలో పెట్టడానికి పలుసార్లు ప్రయత్నించింది. ఇప్పటికీ తన భర్త మోడీనే అన్నది జశోదాబెన్. ఆ ఒక్క మాట తప్ప ఆయన గురించి ఒక్క విమర్శ కూడా చేయలేదు. అయితే తన భర్త నరేంద్ర మోడీ కనుక స్వయంగా పిలిస్తే అతనితో తోడుగా ఉండటానికి వెళ్తానన్నది. ఆమె కూడా మోడీని స్వయంగా పిలిస్తేనే వెళ్తాను, ఒక కొత్త జీవితం ప్రారంభిస్తాను అని అన్నది. కానీ మోడీ మాత్రం ఆమెను ఎప్పుడూ పిలవలేదు. బయట ప్రపంచానికి ఆమె గురించి తెలిసింది కాబట్టి సెక్యూరిటీ ఆమెకు ఉండేలా మోడీ ప్లాన్ చేశారు. ఏకంగా ఐదుగురు సెక్యూరిటీ గార్డ్స్కి నిరంతరం కాపలా కాసే విధంగా ఏర్పాటు చేశారు. ఇక జహీదాబిన్ టీచర్ పోస్టు నుండి రిటైర్మెంట్ అయిన తర్వాత పద్నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. ఆమె తన తమ్ముడు గారి ఇంట్లో ఉంటుంది. అయితే పద్నాలుగు వేల రూపాయలు సరిపోకపోవడంతో ఆమె ఖాళీగా ఉండటం ఇష్టం లేక ప్రైవేట్ జాబ్ కూడా చేసుకుంటుంది. ఆమె జాబ్కి వెళ్ళటానికి ఆమె ఒక పబ్లిక్ ట్రాన్స్ఫార్మ్ని మాత్రమే వాడుకుంది. నిజంగా ఇలాంటి విషయాల్లో ఆమె చాలా గ్రేట్ అని చెప్పాలి. అయితే ఆమెని సెక్యూరిటీ వాళ్ళు కారులో ఫాలో అవుతూనే ఉంటారు. అలా దీంతో ఆమె చాలా ఇబ్బందిగా అనిపించడంతో ఇలా అనవసరంగా ఆమె గురించి ప్రభుత్వ సొమ్ము వృధా చేయకూడదు అని ఆమె కేటాయించిన సెక్యూరిటీని సున్నితంగా తీసేయండి అని అన్నది. అంతేకాకుండా మోడీ ఫ్యామిలీలో ఎవరు కూడా అధికారం చలాయించాలని ఎప్పుడూ అనుకోరు. తన భర్త దేశానికి ప్రధానమంత్రి అయిన జశోదాబెన్ ఏ రోజు కూడా ఒక్క రూపాయి కూడా కక్కుర్తి పడిందే లేదు.
అలాగే మోడీ గారి అన్నదమ్ములు, బంధువులు కూడా చాలా సింపుల్గా సాధారణమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఎవరు కూడా రూపాయి కూడా ఆశించరు. వారందరూ కూడా పదివేల రూపాయల నుండి పదిహేను వేల రూపాయలు సంపాదనలోనే బతుకుతూ ఉన్నారు ఇప్పటికీ కూడా. అలాగే మోడీ తల్లి కూడా తనకు వచ్చిన పెన్షన్లోనే కాలం గడుపుతుంది. పైగా ఆమె ఖర్చులన్నీ పోగా మిగిలిన డబ్బుని వృధా చేయకుండా మనవళ్ళు మనవరాలకి ఇచ్చి మిగిలిన డబ్బుని మోడీకి ఇచ్చేది. రీసెంట్గా మోడీ తల్లి ఈ లోకం వదిలి అనంత లోకాలకి వెళ్ళింది. జహీరాబిన్ ఆమెకు మోడీ భార్యగా గుర్తింపు పొందినందుకు ఎంతో సంతోషం పొందింది. అసలు ఇలాంటి విషయంలో ఆమె చాలా గొప్ప వ్యక్తి అని చెప్పుకోవచ్చు. మోడీ గారి భార్య గురించి మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ రూపంలో చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you one and all.